తిరిగి స్వాగతం. కాళేశ్వరం ప్రాజెక్టుని కేంద్ర అనుమతితోనే నిర్మించామని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. నూట నలభై ఒక్క టీఎంసీల నీరు నిల్వ ఉండేలా ప్రాజెక్టు రిజర్వాయర్ల నిర్మాణం జరిగిందన్నారు. అనేక రిజర్వాయర్ల నిర్మాణం వల్లే వ్యయం పెరిగిందని, మూడేళ్లలో ప్రాజెక్టుల ద్వారా తొంభై ఎనిమిది వేల ఎకరాలకు సాగునీరు అందించామని కడియం శ్రీహరి తెలిపారు. శ్వేతపత్రాలు, న్యాయ విచారణ పేరుతో కాంగ్రెస్ నాయకులు కొత్త నాటకాలాడుతున్నారని ఆరోపించారు.
ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టుకు వచ్చి వారి పైన వాస్తవాలు
ఆయన కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి తొంభై మూడు వేల కోట్లు ఖర్చు పెడితే లక్ష కోట్ల అవినీతి జరిగిందని కాంగ్రెస్ నేతలు ఎలా ఆరోపిస్తున్నారని విమర్శించారు.
ప్రజలకు తెలియజేశారు. అందుకు కూడా వారికి ధన్యవాదాలు. అందులో మొట్టమొదటిది,
మేడిగడ్డ ఆనకట్ట పియర్స్ కుంగిపోవడం బాధాకరమని, దీనిపై విచారణ జరిపించి దోషులను శిక్షించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
కాళేశ్వరం ప్రాజెక్టు పైన లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగింది అని సాక్షాత్తు రాహుల్ గాంధీ గారే అనేక బహిరంగ సభలలో చెప్పడం జరిగింది. ప్రస్తుత ముఖ్యమంత్రి గారు కూడా లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అనేక మంది లక్ష కోట్ల అవినీతి కాళేశ్వరంలో జరిగింది అని చెప్పారు. కానీ ఈరోజు అధికారులు ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఇప్పటి వరకు తొంభై మూడు వేల కోట్లు మాత్రమే కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఖర్చు జరిగింది అని రాష్ట్ర ప్రభుత్వమే, ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వమే ఒప్పుకోవడం జరిగింది. లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కాళేశ్వరం ప్రాజెక్టు పైన, ఒక ఎకరాన్ని కూడా సాగునీరు ఇవ్వలేకపోయారని చెప్పారు.